నమస్తే, నేను Sahasra, welcome to our channel. కువైట్లో ఒక ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న ఒక తెలుగువాడి బాధ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. అయితే అక్కడ తనకి చావు తప్ప మరో దిక్కు లేదు. గత కొన్ని రోజుల నుంచి చాలా నీచమైన బతుకు బతుకుతున్నాను, ఎప్పుడు చచ్చిపోతారో నాకు తెలియదు, ఎవరైనా వీలైతే సహాయం చేయండి అని కోరుతున్నారు. సో ఆ వీడియో ఇప్పుడు తిరిగి తిరిగి nara lokesh దగ్గరికి చేరడం జరిగింది. దీనికి స్పందిస్తూ ఆయనే ట్వీట్ కూడా చేశారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలంతా కూడా మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కువైట్లో ఇతను ఒక్కడే కాదండి, వీడియో రిలీజ్ అయింది కాబట్టి ఇప్పటి వరకు మనకు తెలిసింది. గత చాలా కాలం నుంచి ఎంతోమంది కువైట్కి వెళ్ళి మోసపోయిన వాళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి తెలిసి కూడా ఇంకా కువైట్కి ఎందుకు వెళ్తున్నారు, ఏంటి, ఎట్లా చూడాలి అసలు?
అంటే ఆర్థిక పరిస్థితులకి వాళ్ళు తలొగ్గుతున్నారండి అంతే. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి కూలీనాలి చేసుకోవడానికి కుదరకపోవచ్చు, లేకపోతే మైగ్రేట్ అవ్వాలి ఎక్కడికైనా. ఈ వర్షాభావ పరిస్థితులు ఉంటాయి. సాధారణంగా మీకు ఎక్కువగా కువైట్ వెళ్ళేది ఇటు రాయలసీమ నుంచి కావచ్చు, అటు శ్రీకాకుళం నుంచి కావచ్చు, అంటే కోస్తా నుంచి కూడా వెళ్తారు. వెళ్ళినా కూడా వీళ్ళు మరీ పరిస్థితులను బట్టి వాళ్ళు ఏంటంటే సరే <coughs> సరే కొంచెం మంచి సంపాదన వస్తుంది కదా, కుటుంబాన్ని బాగు చేసుకోవచ్చు, ఇట్లా రకరకాల ఆలోచనలతో వెళ్తారు. కొంతమంది అయితే ఈ నర్సుల కింద వెళ్తారు, కొంతమంది ఇంట్లో పని చేయటానికి వెళ్తారు, కొంతమందికి డ్రైవర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇట్లా మోసం చేస్తూ ఉంటారు. అంటే ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ముందు ఆ ఏజెంట్స్ని పట్టుకోవాలండి. వీళ్ళని బాగా ట్రాప్ చేస్తారు వాళ్ళు. వీళ్ళని ఒక రకంగా అమ్మేస్తారు. అక్కడ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటారు, తీసుకుని వీళ్ళని అమ్మేస్తారు. కొంతమందికి అసలు డబ్బు కూడా రాదు. మొన్న ఈ సినిమా వచ్చింది కదా మలయాళంలో, గోట్ అని ఒక సినిమా వచ్చింది మలయాళంలో. సేమ్ ఈ గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళ దుర్భర జీవితం ఎలా ఉంటుంది, గోట్ అంటే మేకల పెంపకం, ఇతను కూడా ఇట్లాగే ఉద్యోగం కోసం వెళ్ళటం. పృథ్వీరాజ్ సుకుమారన్ అని ఒక యాక్టర్ అనమాట, మలయాళం యాక్టర్, చాలా బాగా చేశాడు. ఆ సినిమా మీద చాలా హైప్ కూడా పెట్టుకున్నారు వాళ్ళు, ఆ సినిమా మీద వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు. మంచి హైపే వచ్చింది ఆ సినిమాకి. దానికోసం అతను తిండి కూడా మానేసి తన్ని తను తగ్గించుకుని, అంటే ఆ లుక్ కోసం చాలా కష్టపడ్డాడు, బాధితుడిలాగా కనిపించటానికి చాలా కష్టపడ్డాడు.
ఇతను బాధితులాగా
అంటే అక్కడ వాళ్ళు ఈ మేకల పెంపకానికి, లేకపోతే మేకలు, బాతులు, కుక్కలు, కోళ్ళు, పావురాలు ఇలాంటివన్నీ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఎడారి ప్రాంతం కదండి, నీళ్ళు ఎక్కువ రావు, ఆ నీళ్ళ కోసం ఇబ్బంది పడాలి. ఇక్కడ చెట్లు చేమలు ఉండవు. సో చాలా అందులో అక్కడ వేడి చాలా విపరీతంగా ఉంటుంది. ఎంతంటే మన శరీరం కాల్చేసేంత ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అతను ఆ సినిమా అట్లా చేశాడు. సేమ్ అదే సిట్యువేషన్ ఇప్పుడు ఇతనికి.
ఇప్పుడు ఆ మేకల్ని బాతుల్ని మనుషులు కష్టపడి వాళ్ళు వాటిని పెంచాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళంత క్రూయల్గా ఉంటారు అంతే, వాళ్ళు తినటానికి.
తినడానికి
వాళ్ళు అన్ని రకాలుగా తింటారు కదా, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వేరు కదండి. అది మనకు అనవసరం. కానీ మనకి కావాల్సింది ఏంటంటే నువ్వు ఒక ఉద్యోగంలో నియమించుకున్నప్పుడు వాళ్ళ కనీస అవసరాలు ఇవ్వాలి కదా అని. ఇప్పుడు ఇవాళ ఎక్స్లో ఇతను పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసిన దాని మీద ఏమంటున్నాడు, నన్ను ఎలాగైనా బయటపడేయండి, నా భార్యకు చెప్తున్నా వింటలేదు, నా కష్టం ఇది, నాకు చచ్చిపోవాలనుంది, నేను ఇక్కడ నీళ్లు క్యాన్తో మోసుకెళ్ళి ఎక్కడో 2 కిలోమీటర్ల దూరంలో మొక్కలకు పోయాలి, వీటన్నింటికి మేత పెట్టాలి, నీళ్ళు ఇవ్వాలి, బాతులు కావచ్చు, మేకలు కావచ్చు, కుక్కలు కావచ్చు, పావురాలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, ఈ నీళ్ళు మోటార్ అది కూడా పని చేయట్లేదు, ఒక బోర్ పని చేయట్లేదు అన్నాడు, ఒక బోరే పనిచేస్తుంది అన్నాడు. అంటే ఇవి మామూలు కష్టాలు కాదు కదా. ఒక మనిషి ఇప్పుడు ఒక ఎడారి ప్రదేశంలో ఒక్క మనిషిని ఊహించుకోండి, ఆ జంతువుల మధ్య, ఆ పక్క వాటి మధ్య ఎంత దుర్భర జీవితం అది. అసలు మనమే ఒక్కరోజు ఇంట్లో ఒక గదిలో కూర్చుని ఉండగలమా? ఒక్కరోజు 24 గంటలు పోనీ కనీసం ఒక 5-6 గంటలు ఇంట్లో ఎవరు లేకుండా నిశ్శబ్దంలో మనం ఉంటే పిచ్చి పట్టినట్టు అవదండి మనకి. అంటే మనిషి సంఘజీవి ముఖ్యంగా, అంటే మనకి చుట్టూ మనుషులు ఉండాలి, మనం మాట్లాడతామా మాట్లాడమా తర్వాత, కానీ స్నేహితులు, చుట్టాలో, ఇంట్లో మన అక్క చెల్లెళ్ళు ఎవరో ఒకరు ఉంటే కానీ మనం ఉండలేం. అలాంటిది ఒక వ్యక్తి అంత ఎండలో పడి అలాంటి చోట ఉండడం అంటే అది పాపం చాలా కష్టం. ఏదో డబ్బు కాసుపడి వెళ్ళాడు ఆయన, వాళ్ళేమో సరిగా చూసుకోవట్లేదు. ఇతను ఒక్కడి కథే కాదండి ఇది, ఎన్నో వందల మంది వేదన ఇది. మనకి ఈ కువైట్ కథలు ఇవాళ కొత్త కాదు. మీరు అసలు అక్కడ చూసారంటే వాళ్ళ వెళ్ళి వాళ్ళ జీవితాలు మనం మీకు ఎప్పుడో ఒకసారి ఈనాడు సండే పుస్తకంలో ఒక మంచి కథ వచ్చింది, ఇదే సేమ్ ఇదే స్టోరీ. కానీ అతను ఏం చేస్తాడంటే పరిగెట్టి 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 పరిగెట్టి, నిజంగా ఆ స్టోరీ చదివితే మీరు ఆశ్చర్యపోతారు. చాలా సంవత్సరాలు అయింది ఆ కథ వచ్చి. అతను ఎట్లా తప్పించుకున్నాడు, ఎందుకంటే అతనికి వేరే ఇంకా మార్గం లేదు. అసలు ఎంత ఆ ఎడారిలో పడి బతికి బయటకు వస్తాడు అతను. అసలు కథ చదివితే మన కళ్ళ నీళ్ళు వస్తాయి. నాకు ఎంత బాగా గుర్తు ఆ కథ మాత్రం. అది రాసిన రైటర్ పేరు మర్చిపోయాను, నేను చాలా ఫీల్ అవుతాను అది ఎప్పుడు కూడా. ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇవన్నీ వాస్తవ కథలు, ఇవన్నీ ఇవి నిజంగా జరిగిన కథలు రాస్తే కనుకైతే మనసు మనకి చాలా వేదనాభరితం అయిపోతుంది. అంటే వీళ్ళు ఊరికే చెప్పరు. కాబట్టి ఇప్పుడు దీని మీద మన లోకేష్ గారు స్పందించారు.
అవును, అంటే యాక్చువల్గా ఆ వీడియోలో ఆయన పేరు మెన్షన్ లేదు, ఆయన ఊరు మెన్షన్ లేదు. జస్ట్ కువైట్లో ఉన్నాను, ఏజెంట్ మోసం ఏజెంట్ ఏదో జాబ్ అని ఇక్కడ వేసేసారు, నన్ను కాపాడండి అన్నాడు తప్ప ఇంకేం మెన్షన్ చేయలేదు. బట్ స్టిల్ అతను ఎవరో ఫైండ్ అవుట్ చేసి తనకి సహాయం చేయడానికి TDP పార్టీ వాళ్ళు పూనుకోవడం, అతన్ని గుర్తించడం, తన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎలా ఫైండ్ అవుట్ చేశారంటారు అసలు?
అంటే వీటికి సెల్స్ ఉంటాయండి, అంటే నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ని బేస్ చేసుకుని they can trace out అనమాట. దానికి ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగింది కదా, ఆ రకంగా కన్సర్న్ ఫ్యామిలీకి అక్కడ ఉండే అంటే కువైట్లో తెలుగు సంఘం ఉంటుంది కదా, వాళ్ళ ద్వారా ఫైండ్ అవుట్ చేస్తుంటారు. ఆ నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి, ఆ తరంగాలను బట్టి పట్టుకుని అతని ద్వారా అతని ఫ్యామిలీ విషయాలు తెలుసుకుని ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడారని తెలుస్తోంది. తప్పకుండా అతను వెనక్కి రప్పిస్తారండి. అతను చావకూడదు అతను ఈలోగా, ఎందుకంటే అతను ఒక ధైర్యంగా ఉండాలి. వీళ్ళు ఏమైనా మనోధైర్యం మరి కలిసి ఉంటే మనోధైర్యం చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు కదా, ఒక మనిషి ప్రాణం చాలా విలువైంది. మనిషి పుట్టడం ఎంత కష్టమో చావకుండా ఉండడం కూడా అంతే కష్టం.
అవును, ఆయనే ఈ 2-3 రోజులలో నేను బతికేటట్టు లేను, నాకు చావే గతి, నేను ఇంకా బతకడానికి కూడా నాకు స్తోమత ఏమంటారు శక్తి లేదు, బతకడానికి కూడా శక్తి లేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
శక్తి లేదు.
నాకే అనిపించింది పాపం అప్పటి వరకు అతను హెల్ప్ చేయలేకపోతే ఏం అఘాయిత్యం చేసుకుంటాడేమో అన్నట్టు అనిపించింది.
పట్టుకున్నారు, చూద్దామండి, మంచిగానే అవుతుంది అనుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని ఎవరైతే తీసుకెళ్తారో వాళ్ళని ఏమంటారు ఏజెంట్స్, వాళ్ళు కూడా పట్టించుకోరండి, వాళ్ళు డబ్బులు తీసేసుకుంటారు. ఇప్పుడు ఒక వ్యక్తిని మీకు ఇస్తానంటే ఇంత అమౌంట్ ఇస్తామంటారు, అతని దగ్గర తీసుకుంటారు, ఇతని దగ్గర కూడా నేను పంపిస్తాను ఇంత ఇవ్వు అంటారు. ఇప్పుడు అతను అదే కదా చెప్పాడు, డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వు అని అడుగుతున్నాడని. అంటే వాళ్ళు అలాగ మనిషిని పిండేస్తారనమాట. ఇప్పుడు ఏజెంట్స్ కూడా ఒక జలగలే నన్ను అడిగితే, డబ్బు కోసం మనిషి రక్తాన్ని పీల్చే జలగలు ఇవి, మనుషుల రూపంలో ఉండే జలగలు వీళ్ళు. కాబట్టి అతనికి ఏం జరగకుండా ఉండాలని చూద్దామండి. వెంటనే లోకేష్ గారు స్పందించారు, మొన్న కూడా ఐఐటి విద్యార్థులకు అలాగే స్పందించారు. ఇది ఎంత కూడా మంచి పరిణామం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మేము ఉన్నాము అని తెలుగుదేశం వాళ్ళు ముందుకు రావడం చాలా మంచి విషయం ఇది. కాబట్టి ఎవరికి ఏ కష్టం ఉన్నా వెంటనే తెలియజేస్తే బాగుంటుంది, అంటే ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి.
ఎగ్జాక్ట్లీ మ్యామ్, నిజంగానే కూటమి వచ్చిన తర్వాత తెలుగు వాళ్ళందరూ ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకు భరోసా ఇవ్వడానికైతే ప్రయత్నాలు చేస్తున్నారు. రీసెంట్గా ఒక అమ్మాయిని కూడా Pawan Kalyan గారు ట్రేస్ అవుట్ చేసి జమ్మూ కాశ్మీర్లో తీసుకురావడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇతనికి పడ్డ కష్టాన్ని చూసి nara lokesh గారు రియాక్ట్ అయ్యి తన్ను కూడా తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ముందు ఉంది అని చెప్పడంలో ఇది ఒక నిదర్శనం అన్నమాట. Thank you.
Thank you.